Hi friends, trading facts YouTube ఛానల్కి స్వాగతం. ఇక్కడ కింగ్ అనేటువంటిది ఒక ఊహాజనితమైనటువంటి పాత్ర మాత్రమే, ఎవరిని ఉద్దేశించి కాదు అని గమనించండి. ఇక్కడ చూడండి, మీకు వీళ్ళంతా కూడా ఒక పాత్ర నుంచి మరో పాత్ర చేస్తూ ఉంటారు. ఇప్పుడు కాపీ ట్రేడింగ్ ఉంది. కాపీ ట్రేడింగ్లో లక్షలు పెట్టినటువంటి వాళ్ళకి దిక్కు లేదు, కానీ ఇతను ఐదు వేల రూపాయలని కోటి రూపాయలు చేస్తాడంట. ఎలా సాధ్యం? నేను ఇంతకుముందే చెప్పాను, ఇది హైలీ ఇంపాసిబుల్ అనేటువంటిది. గతంలోనే వంద రూపాయలు కోటీశ్వరుడు అని చెప్పేసి చేశాడు. మరి దాని రిజల్ట్ ఏమైంది? ప్రజల దగ్గర నుంచి డబ్బులు దొబ్బేశాడు కదా. ఈ సంగతి మీ అందరికీ తెలిసినటువంటి విషయమే. తర్వాత కొత్త ప్రోగ్రాం కాపీ ట్రేడింగ్ వేరే లెవెల్ వేరే లెవెల్ అని చెప్పేసి ఆరు నెలల నుంచి ఊదర కొడతా ఉన్నాడు కదా. ఈ ఆరు నెలల నుంచి ఊదర కొడతా మనవాడు సాధించింది ఏంటి? లక్షల లక్షలు పది లక్షలు పెట్టినటువంటి వాళ్ళకి వెయ్యి రూపాయలు మిగిలినాయి, మొత్తం నాశనం అయిపోయారు. ఆరు వందల కుటుంబాలు రోడ్ల మీద పడ్డాయి. మరి వీళ్ళ పరిస్థితి ఏంటి? ఇవన్నీ ఏం లేకుండా ఇది అయిపోయింది. ఏంటంటే దాంట్లో సంపాదించాల్సింది సంపాదించేశాడు. ఇప్పుడు కొత్తగా ఎవడు రాడు కాబట్టి ఇప్పుడు కోట్లు వస్తాయి కోట్లు వస్తాయి. ఏంది అంటే తక్కువ పెట్టుబడి అయితే ఎక్కువ మంది వస్తారు. వీడికి నెలకు వచ్చేటువంటి టెలిగ్రామ్ ఫీజులు రెండు వేల రూపాయలు వచ్చేస్తాయి. ఇవన్నీ ఉన్నాయి కదా. కాబట్టి సో ఇవన్నిటిని ప్లాన్ చేసేసి ఎప్పుడు బిజినెస్సే, ఎప్పుడు ఆ ఎద్దులు ఎద్దుల బండి మీద కూర్చొని ఆ వీడియోలు చేయడం తప్ప ఏనాడైనా స్క్రీన్ కానీ అనాలిసిస్ చేయడం కానీ మీరైనా ఆలోచించండి, పబ్లిక్ అయినా ఆలోచించాలి. వీడు పక్కా మోస మోసగాడు. కావాలంటే చూడండి, గత ఆరు నెలల నుంచి కాపీ ట్రేడింగ్ చేస్తున్నాడు. ఆరు నెలలు, ఈ ఆరు నెలల్లో రిటర్న్ తొంభై ఆరు పాయింట్ నాలుగు ఐదు పర్సెంట్ రిటర్న్, అంటే మైనస్, ఇది ప్లస్ కాదు. అంటే లక్ష రూపాయలు పెట్టినోడికి మూడు వేల రూపాయలు మిగిలింది. మరి లక్ష పెట్టినోడికి కనీసం రెండు లక్షలు చేయలేనటువంటి వాడు ఐదు వేల రూపాయలని కోటి రూపాయలు ఎట్లా చేస్తాడు? మీరు ఒకసారి ఆలోచించాలి. ఇది ఒకటి కదా. తర్వాత ఇంకో దానికి వెళ్దాం. ఇక్కడ చూడండి, ఇక్కడ మీకు గనక గమనిస్తే ఒక దాంట్లో ముప్పై ఐదు వేలు, ఒక దాంట్లో పదిహేను వేలు లాభం డాలర్ లేదు, ఒక దాంట్లో ముప్పై ఐదు వేలు. అంటే ఇది హెడ్ చేసేసి ఆ పొజిషన్ని మోసుకొస్తా ఉన్నాడు ఆరు నెలల నుంచి. లాభాలు వస్తే బుక్ చేస్తాడు, ఎందుకంటే వాడు మీకు వచ్చే లాభాల్లో వాడికి ఫిఫ్టీ పర్సెంట్ కమిషన్ వెళ్తుంది కాబట్టి. అంటే ఇక్కడ ఎన్ని వేలు డాలర్స్ లాస్ ఉంది? ఇరవై వేల డాలర్స్. ఇంతకుముందే నేను చెప్పాను లక్ష ఇరవై వేల డాలర్లు లాస్ ఉంది అని చెప్పేసి. ఇక్కడ ఇరవై ఐదు వేల డాలర్లు లాస్ ఉంది. తర్వాత ఇంకోటి చూ ఇంకోటి చూడండి, ఇంకో దాంట్లో గుర్తుపెట్టుకోండి, ఇక్కడ ఇరవై వేల డాలర్లు లాస్ ఉంది. ఇక్కడ వచ్చేసి మీరు అక్కడ ఇరవై వేల డాలర్లు గుర్తుపెట్టుకోండి. ఈ లాస్ట్ ఇంకొక దాంట్లో అరవై వేల లక్ష రూపాయలు పెడితే తొంభై తొమ్మిది పాయింట్ మూడు నాలుగు, అంటే లక్ష రూపాయలు పెడితే ఆరు వందల రూపాయలు మిగిలింది. ఆల్మోస్ట్ ఆల్ ఇదంతా క్లోజ్ అయిపోయింది. చాలామంది అకౌంట్స్ బ్లో అవుట్ అయిపోయినాయి, వాష్ అవుట్ అయిపోయినాయి. సో ఇది మనవాడి యొక్క పర్ఫార్మెన్స్. వీటికి గతి లేదు. కానీ ఇంకా మళ్ళీ ఇప్పుడు ఏం చెప్తున్నాడు, దా అంత లాస్ ఉంది, ఎంత లాస్ ఉంది అని చెప్పేసి, సారీ అంత లాభాలు కోట్లు సంపాదించవచ్చు అని మాయ మాటలు చెప్తున్నాడు. ఇది చూడండి, ఇందాక ఇరవై వేల డాలర్ల లాస్ కదా, అవునా? ఇక్కడ ఇరవై నాలుగు వేల డాలర్లు, ఇది ఒక డెబ్బై ఆరు వేల డాలర్లు, లక్ష ఒక వెయ్యి డాలర్లు అంటే ఒక లక్ష ఇరవై ఒక్క వెయ్యి డాలర్లు లాస్ ఉంది. మరి ఈ సంగతి తెలుసు బాబు, వీటి సంగతిని తెలిసి ఇంకో దానికి వెళ్ళాలి. అంతేగాని ఇదంతా కూడా ఏముంది, అరచేతిలో వైకుంఠం చూపిస్తా, లక్షలు లక్షలు వస్తాయి, కోట్లు కోట్లు వస్తాయి, అన్నీ కోట్లే, అన్నీ కోట్లే. ఈ మూడు సంవత్సరం మూడున్నర నాలుగు సంవత్సరాల నుంచి ఈ జర్నీలో ఉన్నావు. నువ్వు ఎన్ని కోట్లు సంపాదించావు, జనాన్ని ఎన్ని కోట్లు ముంచావు? సో ప్రజలారా, ఇటువంటి వ్యక్తితోటి చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలని మీ మీరందరూ గమనించండి. వీడు ఎంత దుర్మార్గుడంటే, ఇక్కడ చూడండి, మీరు చూపిస్తున్నాను కదా, ఇక్కడ కేవలం మిగిలింది ఎంత చే ఇప్పుడు నాలుగు వేల డాలర్లు అయితే ఎనిమిది డాలర్లు మిగిలినాయి, కేవలం మిగిలింది ఎనిమిది డాలర్లు. టోటల్ మూడు వే మూడు వేల తొమ్మిది వందల నలభై ఒక డాలర్లు లాస్. మరలా వేసాడు, మరలా వేస్తే నాలుగు వేల ఏడు డెబ్బై డాలర్లు అంటే నాలుగు లక్షలు మొత్తం. ఏం దిక్కు తోచడం లేదంటే వీడి సమాధానం చెప్పిన పాపాన పోలా. వీడి వ్యాపారం మీరు వచ్చిన దాకా సైలెంట్గా ఉంటాడు, ఆ తర్వాత మీకు సినిమా చూపిస్తాడని గుర్తుపెట్టుకోండి. సో బీ కేర్ఫుల్, ఇటువంటి చీటర్స్తో చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలని గమనించండి. ఎవడో కూడా వీడిని యూట్యూబ్ ప్లాట్ఫామ్లో ఉంచొద్దు, తరిమి తరిమి కొట్టండి. మీ కుటుంబానికి, మీ భార్య పిల్లలకి సమయాన్ని కేటాయించండి. మీ పిల్లల ఎడ్యుకేషన్ మీద కాన్సన్ట్రేషన్ చేయండి. ఇటువంటి వాడిని యూట్యూబ్లో కానరాకుండా చేయాల్సిన బాధ్యత ప్రతి ఒక్కడి మీద ఉంది, మీదే బాధ్యత. ఎందుకంటే ముందు ముందు మీరు నష్టపోయారు, ముందు ముందు కొత్త కొత్త వాళ్ళు వచ్చి వీడి ట్రాప్లో పడకుండా ఉంటారనేది నా ఆలోచన. Thank you, thank you very much.